2024 ఎలక్షన్స్కి 2 years ముందు నుంచే ఏపీలో చంద్రబాబు నాయుడు వివిధ పేర్లతో ప్రజల్లోకి వెళ్ళే కార్యక్రమాన్ని, అవి సభలు కావచ్చు లేకపోతే ర్యాలీలు కావచ్చు, వివిధ రూపాల్లో ప్రజల్లోకి వెళ్ళే కార్యక్రమాన్ని చేపట్టారు. అయితే ఆ చేపట్టిన క్రమంలో చంద్రబాబు నాయుడు మీద 4 సార్లు రాళ్లదాడి జరిగింది. 4 సార్లు. అందులో 3 చాలా సీరియస్ అటాక్స్ జరిగాయి. ఒకటి నందిగామ టౌన్ బయట ర్యాలీ తీస్తూ ఉండగా అక్కడ ఒక రాళ్లదాడి జరిగింది. ఆ సందర్భంగా ఆయన సిఎస్ఓ, చంద్రబాబు నాయుడు గారి CSO, chief security officer Madhu తీవ్రంగా గాయపడ్డాడు కూడా. అది అందరికీ తెలిసిన విషయమే. విజువల్స్ ఉంటే వేయొచ్చమ్మా. తర్వాత ఎర్రగొండపాలెం, ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంలో అక్కడ కూడా ఒక దాడి జరిగింది. రాళ్ల దాడి తీవ్రంగా జరిగింది. ఎంత తీవ్రంగా అంటే వచ్చిన చంద్రబాబు నాయుడిని చూడడానికి లేకపోతే ఆ సభకి ర్యాలీకి హాజరవడానికి వచ్చిన వాళ్ళందరూ చెదిరిపోయేంతగా, బెదిరిపోయేంతగా అక్కడ దాడి జరిగింది. అక్కడ స్వయంగా ఒక మంత్రే దగ్గరుండి చేయించాడు అనేది కూడా అప్పట్లో వచ్చిన ఆరోపణ. ఆదిమూలపు సురేష్ గారు, అప్పుడు మంత్రిగా ఉన్న ఆదిమూలపు సురేష్ గారు ప్లాన్ చేసి చేయించాడు, ఆయన మనుషులు చేశారు, ఆయన కూడా అప్పుడు షర్టు విప్పేసుకుని మరీ చాలా హడావుడి సృష్టించాడు అనేది అప్పుడు వచ్చిన ఆరోపణ. మనం చూడొచ్చు, కనపడుతున్నాడు ఆయన. సో ఇది తర్వాత, ఆ తర్వాత అంగళ్ళు సెంటర్లో ఆయన రాయలసీమ టూర్లో ఉండి పుంగనూరు మీదుగా వెళ్తున్న క్రమంలో పుంగనూరుకి ఊరు బయట అంగళ్ళు అనే ఒక చౌరస్తా దగ్గర అక్కడ ఒక సీరియస్ అటాక్ జరిగింది. చంద్రబాబు నాయుడు అంత దూరంలో ఉండగానే వైసీపీ శ్రేణులు, పెద్దిరెడ్డి గారి, మాజీ మంత్రి పెద్దిరెడ్డి గారి అనుచరులు భారీ ఎత్తున చంద్రబాబు నాయుడు కాన్వాయ్ పైకి, చంద్రబాబు నాయుడు పైకి విపరీతంగా రాళ్లు విసిరిన పరిస్థితి. అక్కడ వచ్చిన ఇంకొక అలిగేషన్ ఏంటంటే అప్పుడున్న ఎస్పీ ఆధ్వర్యంలో పోలీసులే స్వయంగా వైసీపీ శ్రేణులకు సహకరించారు దాడి జరగడానికి. చంద్రబాబు నాయుడు అటు రాకుండా బయట నుంచి వెళ్ళిపోవాలనే ఉద్దేశంతో పోలీసులు కూడా సహకరించారనే ఆరోపణలు పెద్ద ఎత్తున వచ్చాయి. అక్కడ కూడా విపరీతంగా దాడి జరిగింది. అసలు మామూలు దాడి కాదు అది, అది చూస్తే ఒక భయానకమైన దాడిగా కనిపిస్తుంది మనకు. అది అంగళ్ళలో పెద్దిరెడ్డి అనుచరులు చేసిన దాడి. ఆ తర్వాత విజయనగరం జిల్లా రామతీర్థాల్లో రాముల వారి విగ్రహం యొక్క తల ఛేదనం చేసినప్పుడు, శిరచ్ఛేదనం చేసి తల తీసేసినప్పుడు అందరిలాగానే ఆయన కూడా, చంద్రబాబు నాయుడు కూడా అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి అది ఆ ఘటనను పరిశీలించి రావాలి, హిందువుల మనోభావాల వ్యవహారం కాబట్టి అంటే అక్కడికి వెళ్ళినప్పుడు కూడా ఆయన మీద రాళ్ళ దాడి జరిగింది. అయితే ఈ నాలుగు ఇంకా మిగతా చోట్ల రకరకాల దాడులు జరిగాయి. అమరావతి విషయంలో ఒకసారి బస్సులో వెళ్తుండగానే ఆయన మీద కర్రలతో రాళ్లతో కూడా దాడి చేశారు. అప్పుడున్న అప్పుడున్న డీజీపీ దాన్ని చాలా గొప్పగా మాట్లాడారు. ఏమని అంటే ప్రజాస్వామ్యంలో నిరసనకి ఇది ఒక రూపం, కర్రలు రాళ్ళు వేయడం అని. మరి ఆయన చదువుకున్న చట్టంలో అలా ఉందేమో మనకు తెలియదు. అయితే ఈ నాలుగు రాళ్ల దాడుల సందర్భంలో కూడా పోలీసుల వైఖరి అందుకు భిన్నంగా ఏం లేదు. పర్టికులర్గా నందిగామ విషయంలోనైతే అప్పుడున్న విజయవాడ పోలీస్ కమిషనర్ కాంతి రాణా టాటా మీద చాలా తీవ్రమైన ఆరోపణలు వచ్చాయి. కేసును అసలు మసిపూసి మారేడుకాయ చేశారు. ఎవరో తెలిసినా కూడా, దాడికి పాల్పడింది ఎవరో తెలిసినా కూడా ఆయన దాన్ని మరుగున పెట్టే ప్రయత్నం చేశారు అనేది అప్పుడు వచ్చిన ఆరోపణలు. ఇక మిగతా దాడుల విషయంలో మనం చూసాం, అంగళ్ళు అయితే అందరికీ తెలుసు. ఇప్పుడు నందిగామ దాడి విషయం చూస్తే స్వయంగా అప్పటి ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ రావు, ఆయన సోదరుడు ఎమ్మెల్సీ మొండితోక అరుణ్ కుమార్, వీళ్ళిద్దరూ 2 రోజుల ముందు నుంచే, చంద్రబాబు నాయుడు వచ్చేదానికి 2 రోజుల ముందు నుంచే చాలా పకడ్బందీగా ప్లాన్ చేసి వాళ్ళ అనుచరులని ఎలా చేయాలి, ఏం చేయాలి అనే పథకం ప్రకారమే ఈ దాడి జరిగింది. చంద్రబాబు నాయుడు పైన ఇది హత్యాయత్నమే చేయాలి అనే ఒక ఉద్దేశపూర్వకంగా జరిగిన ఒక హత్యాయత్నం ఇది అనేది ఇప్పుడు పోలీసులు కేసు పెట్టి తేలుస్తున్నారు. పైగా చంద్రబాబు నాయుడు అక్కడికి వచ్చేసరికి స్ట్రీట్ లైట్లన్నీ ఒక్కసారిగా లైట్లు ఆరిపోతాయి. ఆరిపోయిన చీకట్లో ఈ దాడి జరుగుతుంది. అప్పుడు కొన్ని ఫోటోలు, కొన్ని విజువల్స్ కూడా దొరికాయి. దొరికినప్పుడు అక్కడ కొంతమంది వ్యక్తులు అక్కడ ప్రజల మధ్యలోనే ఒక దీని దగ్గర నిలబడి, ఒక పొద దాంటి దగ్గర నిలబడి వాళ్ళ దగ్గర కింద సంచిలో రాళ్ళు ఉండడం, ఇవన్నీ కూడా అప్పట్లో తెలుగుదేశం కార్యకర్తలు కావచ్చు, పోలీసులు కావచ్చు తీశారు. కానీ పోలీసు ఉన్నతాధికారులు దీన్ని మసిపూసి మారేడుగాయ చేశారు. ఈ చంద్రబాబు నాయుడు పైన జరిగిన ఈ దాడులు హత్యాయత్నాలే అనేది ఇప్పుడు ఎస్టాబ్లిష్ అవుతున్నాయి. అంటే ఒక మాజీ ముఖ్యమంత్రిని, అప్పుడున్న ప్రతిపక్ష నాయకుడిని, ఇప్పుడున్న ముఖ్యమంత్రిని ఎన్నికల ముందు, అంటే జైలుకి వెళ్ళడానికి ముందు రకరకాల సందర్భాల్లో వచ్చిన అవకాశాలను బేస్ చేసుకుని ఆయనని హతమార్చాలి అనే ఒక భయంకరమైన కుట్రలు జరిగాయి అనేది మనకి ఈ ఘటనల ద్వారా తెలుస్తోంది. జైలు కూడా అలాంటిదే, జైలు విషయంలో కూడా అలాంటిదే. జైల్లో కూడా ఆయనకి ఏదో రకంగా ఆయనని మట్టు పెట్టాలనే ప్రయత్నం జరిగింది.